It's like ఇప్పుడు ఇమ్యూనోథెరపీ is boosting ఇక్కడ. అంటే ఇన్ని టెక్నికల్ టర్మ్స్ నేను మాట్లాడచ్చు.
In general, no, you tell People who understand will understand.
Yeah. Yeah, so ఇప్పుడు ఇమ్యూనోథెరపీ ఉంది. So that's way more advanced ఇప్పుడు ఫారెన్ కంట్రీస్ లో. ఇప్పుడు యూకే మెడికల్ సిస్టమ్ లో ఏంటంటే they give free of cost all the treatments. ఇప్పుడు ఇమ్యూనోథెరపీ ఇక్కడికి మీరు వస్తే 50 లక్షల నుంచి కోటి రూపాయలు అవుతుంది ఒక మనిషి ఎఫోర్డ్ చేయాలంటే. బట్ చాలా మంచి ప్రోగ్నోసిస్ ఉంది దానికి. అంటే లైక్ ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత రికవరీ చాలా బాగుంది పేషెంట్స్ లో.
ప్రోగ్నోసిస్.
యా, చాలా బాగుంది వాళ్ళలో. సో ఈ ట్రీట్మెంట్ అనేది అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందించబడుతుంది. ఎవ్రీ డే డైలీ మేబీ ఒక 3 are 4 patients మనం ఈజీగా ఇమ్యూనోథెరపీ ఇవ్వడం ఎలా ఇస్తున్నారు, దానికి పేషెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతున్నారు, ఆఫ్టర్ కేర్ ఎలా ఉండబోతుంది అనేది మనం డైలీ ఎక్స్పోజర్ ఉంది అక్కడ. బట్ it's very new, ఇప్పుడిప్పుడే ఫ్లరిష్ అవుతుంది ఇండియాలో.
ఇండియాలో.
So there are lot of treatments like this which are available in the foreign countries right now. So I thought ఆంకాలజీకి నేను అక్కడ చేయడం అనేది ప్రాపర్ వే అవుతుంది. సో అక్కడ చదువుకొని after gaining some knowledge over there, back India వచ్చి I can work and serve my people అని నా ఫీలింగ్ అనమాట.
మీ మదర్ ఇప్పుడు all right?
Yeah, she's completely all right, sir. She's like a very brave lady.
Okay. Very nice. Very nice. కానీ అసలు ఆశ్చర్యం ఏంటంటే అసలు బైపీసీయే కష్టమైన గ్రూపు, తర్వాత ఎంబీబీఎస్ ఇంకా దారుణమైన స్టడీ, తర్వాత మళ్ళీ అడ్వాన్స్డ్ రీసెర్చ్, అడ్వాన్స్డ్ స్టడీస్ అవన్నీ కూడా అంత పెద్ద సముద్రం. దాని నుంచి ఈ సినిమాల్లోకి ట్రావెల్ ఏంటి అసలు? ఇది ట్రివియల్ ఫీల్డ్ కదా సినిమా అన్నది. ఏముంది సినిమా ఇండస్ట్రీలో అసలు? If you become a really a great oncologist like Nori Dattatreyadu
He's just an inspiration for me. He's from Vijayawada actually.
Yes, I know. I know. ఇప్పుడు అలాగైతే ప్రపంచం అంతా మిమ్మల్ని మీ కాళ్ళకి దండం పెట్టి అసలు మీ ప్రొఫెషన్ కి వాటికి ఎక్కడో అసలు that is a great divine service కదా ఆ రేంజ్కి వెళ్ళడానికి. But what is this suddenly ఈ on the subway of cinema ఎట్లా, how did it happen?
How did it happen అంటే బేసికల్లీ నేను చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నాను సార్. మమ్మీకి డాన్సర్ అవ్వాలని ఇంట్రెస్ట్ చిన్నప్పుడు. ఇంట్లో అంత సపోర్ట్ దొరకపోయేసరికి కొన్ని ఆశలు మిగిలిపోతాయి కదా, పిల్లల్లో చూసుకోవాలనుకుంటారు కదా.
మీ అమ్మగారు నేర్చుకుందాం అనుకున్నారు?
నేర్చుకుందాం అనుకున్నారు, డాన్సర్ అవుదాం అనుకున్నారు. సో ఆవిడ నాకు చిన్నప్పటి నుంచి 5 ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి నాకు డాన్స్ నేర్పించడం మొదలు పెట్టారు, కూచిపూడి, భరతనాట్యం. సో తర్వాత తర్వాత ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి అమ్మాయి అని చెప్పి చాలా కాంపిటీషన్స్ లో విన్ అయ్యేదాన్ని. సో ఏంటంటే కంటిన్యూ చేశాను అట్లానే అట్లానే అట్లానే. సో మేబీ ఈ ప్రాసెస్ లో ఏంటంటే ఈ యాక్టింగ్ వైపు రావడానికి మా మమ్మీ కూడా ఒక గట్టి రీజన్ సార్.
ఎలా?
ఎట్లా అంటే నో, అస్సలు కాదు.
మీ మదర్ కూడా యాక్టర్ అవ్వాలని గట్రా
డాన్స్ చేసేటప్పుడు మీరు చాలా వరకు మనకి ఇప్పుడు పాతకాలం సాంగ్స్ ఉంటాయి కదా సార్, జోహారు సికిపించు మౌలి, కొనుమీదే
ఎస్, కృష్ణ శ్రీకృష్ణ.
హేమమాలిని.
యా యా
కొనుమిదే కుసుమాంజలి, తులాభారం.
ఎల్ విజయలక్ష్మి గారి డాన్సులు అండ్ సావిత్రి గారి పాటలు అవి చూపించేవాళ్ళు.
కృష్ణ తులాభారం.
ఎందుకంటే ఇంకా ఎక్స్ప్రెషన్స్ బాగా చేయాలి, ఇలా ఇలాగా చేయాలి, ఇట్లా నువ్వు చేస్తే స్టేజ్ లో ఉన్న ఆడియన్స్ అందరికి క్లియర్ గా కనబడుతుందని అన్నీ చూపించేవాళ్ళు సార్. రీల్ వేసేవారు నాకు. ముఖ్యంగా విశ్వనాథ్ గారి సినిమాలు ఎక్కువ చూసేదాన్ని. నాకు తెలిసి డాన్స్ చేసే అందరూ చూసుంటారు, ఆయన సినిమాలు లవ్ చేస్తారు కదా. సో సాగర్ సంగమం గానీ, స్వర్ణ కమలం గానీ, రీల్స్ రీల్స్ సీడీలు సీడీలు వేసి మమ్మీ చూపించేది అనమాట.
ఆయన చిత్రసీమకి భరతముని.
ఎగ్జాక్ట్లీ.
కె విశ్వనాథ్ గారు.
అవును. అంటే ఆయన సినిమాలు చూసి చాలా మంది డాన్స్, మ్యూజిక్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ తో వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో అవన్నీ ఎక్కువగా చూపించేది మమ్మీ. ఎక్స్ప్రెషన్స్ బాగా నేర్చుకొని నా స్కిల్ లో నేను బెస్ట్ అవుతాను కదా అని. ఆడికి పాపం తెలియంది ఏంటంటే, అవి చూసి చూసి నేను ఎలాంటి పాయింట్కి వెళ్ళానంటే, నేనే ఎందుకు అక్కడ చేయకూడదు అనే సిచ్యువేషన్కి వచ్చాను అన్నమాట. సో it's like అంటే in a good way, why can't I see యాక్టర్ గా చేయొచ్చు కదా మనం కూడా అనే ఫీలింగ్ ఎక్కడో స్టార్ట్ అయింది అది చూసి చూసి చూసి.
positive గా.
So that has influenced me to get into this. So dance is the main platform అన్నమాట ఇదంతా క్రియేట్ చేసింది. సో అట్లాగే డాన్స్ వీడియోస్ చేసినప్పుడు చాలా మంది లైక్ ఎక్స్ప్రెషన్స్ బాగున్నాయి, so why can't do some short films చేస్తారా అన్నప్పుడు, so I have chosen some short films like where నాకు స్పేస్ ఉంది చేసేందుకు, it's not like a regular thing అనుకున్నప్పుడు చేశాను నేను. ఆఫ్టర్ that అక్కడున్న మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా this Uma Maheshwara and everything happen అన్నమాట. కాస్టింగ్ కాల్ రిలీజ్ చేయడం, సో దానిలోకి నేను గెట్ ఇన్ అవ్వడం, అట్లాగా యాక్టర్ గా వచ్చేసాను.
ఓకే. బట్ ఇప్పుడు ఒకవైపు డాక్టర్ కోర్సు, అడ్వాన్స్డ్ స్టడీ ఓ పక్కన, అది చాలా tough and challenging thing, right? నువ్వు అందులో ఆల్మోస్ట్ ఒక 90-75% వరకు వెళ్ళేవా? 60?
60, 70, ఎప్పుడుకి 100% వెళ్ళలేము.
వెళ్ళలేరు, but at least to the point of
I should say, yeah, maybe Yeah, 60%, maybe 50% I can say, because I have to ఇంకా ఎండి చేయాలి, దాని తర్వాత సూపర్ స్పెషాలిటీ, తర్వాత ఫెలోషిప్స్ చేయాలి.
completing the course. ఇక్కడ ఇది మరో ఛాలెంజ్. సినిమా ఇండస్ట్రీ అసలు నార్మల్ గానే మన తెలుగు అమ్మాయిలకి సినిమా ఇండస్ట్రీ అంటే ఒక పెద్ద ట్యాబు, ఒక పెద్ద ట్యాబు, భయము, ఒక రకమైన చీకాకు, ఒక రకమైన అసహ్యం. సినిమా ఇండస్ట్రీ అంటే అసలు అక్కడ ఏంటో అంత భూతాలు దెయ్యాలు తిరుగుతాయి అని అంత రేంజ్ లో భయపడతారు సినిమా ఇండస్ట్రీ అంటే. How did it happen so easily for you? నువ్వు అంటే ఇంట్లో నిన్ను బాగా ఎంకరేజ్ చేశారా?
లేదు, అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మాది చాలా ఆర్థోడాక్స్ ఫ్యామిలీ సార్. నేను విజయవాడలో పుట్టి పెరిగాను. సో మా ఏరియాలో ఇట్లా డాన్సులు చేయడం, అట్లా పెద్ద పెద్ద స్టేజ్ అన్నిట్లో పర్ఫార్మెన్స్ ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం మాకు అక్కడ, అంటే నేను పెరిగిన లొకాలిటీలో.
అదే.
అదే మాకు చాలా పెద్ద విషయం. సినిమాలు అనగానే అందరికీ షాక్, అర్థం కాలేదు ఎవరికి.
మరి అదే.
లొకాలిటీలో మాకు సినిమాల్లో అంటే మాకు డాన్స్ అంత పెద్ద డాన్సర్ గా చేయడం అనేది వాళ్ళకి చాలా పెద్ద విషయం. వీడియోస్ అప్లోడ్ చేస్తుందంట, డాన్స్ వీడియోస్ అంటేనే they're like ఆ ఫ్యాక్టర్ వాళ్ళకి. అండ్ సినిమాలు అనేది అసలు ఎక్కడ నోవేర్, మా ఇంట్లో కానీ ఎవరికి అసలు ఆలోచన థాట్ కూడా ఎవరికి వచ్చి ఉండదు, లేదు కూడా. సో వాళ్ళకి ఇదంతా కొత్త. అండ్ మా అంటే స్పెషల్ గా I should be glad, మా మమ్మీ డాడీ చాలా సపోర్టివ్ సార్ నాకు. అది నేను అంటే నేను సింగిల్ డాటర్ అవ్వడం వలన నేను ఏదన్నా కూడా గట్టిగా కాదనరు. నేను ఎందుకంటే ప్రాపర్ కూర్చోబెట్టి ఇదిగో ఇందుకని ఇలాంటి సినిమా, ఇది స్క్రిప్ట్ అంటే ఇంకా నో చెప్పడానికి రీజనింగ్ లేకుండా ఎక్స్ప్లెనేషన్.
వాళ్ళని అరెస్ట్ చేస్తావు అంతేనా?
అంతే, డీటెయిలింగ్ తో అరెస్ట్ చేస్తాను. ఇంకా they have no other option agree చేయకుండా అనమాట. But at the same time they were very supportive. Not every family, అంటే నాకు చాలా మీరు అన్నట్టు చాలా హెసిటేషన్ ఉంటుంది ఫ్యామిలీస్ నుంచి. బట్ మా మమ్మీ ఫస్ట్ చాలా సపోర్టివ్. ఏం చేసినా చేయని, తను ఏం చేస్తాను అనుకుంటుందో చేయని, let her do whatever want, but తన్ని రైట్ వేలో దాన్ని గైడ్ చేయడం వరకు అది మన responsibility. I will do that, నేను నీతో పాటు ఉంటాను, I will guide you properly అనే థింగ్ తీసుకున్నారు. మా డాడీ ఏంటంటే ఇంకా కాదనలేరు మమ్మల్ని ఇద్దరిని. సో ఆ ప్రేమతో.
అంటే డాటర్స్ అంటే ఫాదర్స్ కి చాలా ఇష్టం ఉంటుంది కదా, అందుకని.
అవును.
ఓకే, బట్ నీ ఫ్రెండ్స్, నీ మెడికోస్ వాళ్ళందరూ అసలు నువ్వు స్క్రీన్ మీద కనిపించగానే what were their reaction at the time?
అంటే ఎవరు ఒక బిలీఫ్ ఉంటుంది కానీ ఖచ్చితంగా అయిపోతుంది అనేది ఎవరికి తెలియదు కదా సార్. ఒక స్ట్రాంగ్ బిలీఫ్ పెట్టుకుని ముందుకు వెళ్తాం కదా.
అవును.
సో మనకే అంత అన్సర్టనిటీ ఉన్నప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళకి ఇంకా ఎక్కువ అన్సర్టనిటీ ఉంటుంది కదా.
Exactly.
But there were few people, like few professors ఉన్నారు. ఈవెన్ నా మెడిసిన్ లో కూడా మా ఎస్పిఎం ఫణీంద్ర సార్ అని, ఈవెన్ మా ప్రిన్సిపల్ మేడం, వీళ్ళు ఏంటంటే there were 2-3 people who strongly believed in my life. Even మా ఫ్యామిలీలో కూడా that this girl will achieve something in life, ఖచ్చితంగా షీల్ షైన్ సమ్వేర్ గట్టిగా తను పెడుతున్న ఎఫర్ట్స్ కి అని. But at the same time మీరు అన్నట్టు ఫ్రెండ్స్ కి it's a big surprise, like silver screen లో కనబడడం అనేది చాలా పెద్ద విషయం కదా sir.
అవును.
So it's not an easy thing. And film like the very beginning film is like a film like Umamaheshwara Ugra Roopasya, and that too with Satyadev garu. He's a very Like established hero by then and he's a wonderful actor. Cut చేస్తే ఒక production house like Baahubali is launching you into the industry అంటే it's not a small thing. Everybody is like surprised and చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.